అత్తయ్య, నేను ఒక 4 రోజులు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాను అత్తయ్య. ఇప్పుడా? ఎందుకమ్మాయి? అదేంటి అత్తయ్య అలా అంటారు? దసరాకి అందరూ వెళ్తున్నారు కదా, నేను కూడా 4 రోజులు వెళ్ళొస్తాను అత్తయ్య పాపను పట్టుకొని. వెళ్తే వెళ్ళావు కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత జాగ్రత్త, నా మనవరాల్ని బాగా చూసుకో, వదిలే మాకు. ఆహా సరే. ఇదిగో అమ్మాయి, పాపకు స్నానం చేయించు. మీరు చేయించేయండి అత్తయ్య ఈరోజు. ఆకలేస్తుందా తల్లి? ఏ ఇదిగో అమ్మాయి, పాపకి ఆకలేస్తుందంట, వచ్చి తినిపించు. ఈరోజు మీరు తినిపించేయండి అత్తయ్య. ఇదిగో అమ్మాయి, మీ కూతురు పార్టీకి వెళ్ళింది, క్లీన్ చేయి వచ్చి. మీరు కడిగేయండి, నాకెందుకు చెప్తున్నారు? ఏంటి నేను చేయాలా? ఇందాక నుంచి చూస్తున్నాను, అన్ని పనులు నాకు చెప్తున్నావేంటి కొత్తగా? ఓ అయితే ఇవన్నీ మీరు చేసే పనులు కాదా? రోజు నేనే కదా చేస్తున్నాను. అంటే పాపను నేనే కదా చూసుకుంటున్నాను. ఈరోజు ఏదో కొత్తగా నేర్చుకుంటున్నట్టు మీ అమ్మ ఇంటికి వెళ్ళిన తర్వాత పాపను చూసుకో జాగ్రత్తగా అని మరి చెప్పటం ఎందుకు అత్తయ్య?
Game over.